మన పట్టణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు సంతోష్ గారికి, అదేవిధంగా మిగిలినటువంటి వేదికను అలంకరించిన పెద్దలందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. ముఖ్యంగా ఈ స్కిల్ డెవలప్మెంట్ ఆధ్వర్యంలో చేస్తున్నటువంటి ఈ జాబ్ మేళాకి వచ్చినటువంటి స్కిల్ డెవలప్మెంట్ ఆఫీసర్ సాయి కుమార్ గారికి, అదేవిధంగా మిగిలిన పెద్దలందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. నిరుద్యోగ యువత యువకులకు నా యొక్క అభినందనలు. ప్రధానంగా మన పట్టణంలో ప్రప్రథమంగా ఇంత గ్రాండ్గా జరిపిస్తున్నటువంటి జాబ్ మేళా ఇదే ప్రధానం. మన ప్రాంత అభివృద్ధి కోసం గౌరవనీయులైనటువంటి ఎమ్మెల్యే గారు కృషితో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నైపుణ్య అభివృద్ధి సంస్థ వారి ఆధ్వర్యంలో మరియు సత్యసాయి డిగ్రీ కాలేజ్ వేదికగా ఎంచుకున్నందుకు సంతోషిస్తున్నాము. అదేవిధంగా అనేక అభివృద్ధి కార్యకలాపాలు అనేవి మన కాలేజీలో చేపట్టాలని సగౌరవంగా కోరుకుంటున్నామండి. అదేవిధంగా ఈ అవకాశాన్ని మన ప్రాంత నిరుద్యోగులందరూ కూడా సక్రమంగా వినియోగించుకోవాలని ఆశిస్తున్నాము. ఇలాంటి పెద్ద అవకాశాన్ని ఇచ్చినటువంటి మన ఎమ్మెల్యే గారికి చిరు సన్మానంతో సత్కరించాల్సిందిగా కాలేజీ స్టాఫ్ని అడుగుతున్నాను, కోరుతున్నాను.
రండి, ఎక్కడున్నారు? లోపల ఉన్నాను, రండి. స్టేజ్ మీద ఉన్నాను చూసారా? రండి, మా దగ్గరికి వచ్చేయండి.